Welcome to maa vuri tarot. Dear viewers, నిజానికి డబ్బులు ఇచ్చినా సరే ఈ వ్యక్తి మీ యొక్క మర్యాద తీయలేకపోయారు. ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది, ఎవరికి చెప్పారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో మీ ఇంట్లో ఒకరికి ఆఫర్ ఇస్తున్నందుకు కర్మ అనుభవిస్తారు ఖచ్చితంగా అని ఏంజల్ చెప్పారండి. ఏం చేశారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరికి ఇచ్చారు ఆఫర్ అనేది కూడా చెప్పానండి. ఓకేనా? ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎస్, మీ విషయంలో ఇంట్లో ఒకరండి డబ్బులు పోగొట్టుకున్నారంట. నిజానికి మీకు సెలబ్రేషన్ లేకుండా చేయాలి, మీరు సంతోషంగా ఉండకూడదు, మీరు హ్యాపీగా ఉండకూడదు, మీకు ఎవరైతే అందరూ మర్యాద ఇస్తున్నారో ఆ మర్యాద మీకు ఇవ్వకూడదు అని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారండి. కొలాబరేట్ అయినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. ఇద్దరితో ఇంటి నైబర్స్ అలాగే ఇంటి పక్కన వాళ్ళతో ఇద్దరితో చేతులు కలిపారంట. అండ్ ఇద్దరికి డబ్బులు ఇచ్చారంట. మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని, టైం కోసం చూడమని కూడా చెప్పారంట. అండ్ ఇలాగా ఇలాగా అని కూడా చెప్పారంట. అంటే ఏమేం చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ టైంకి చేయాలి, ఎవరి విషయంలో చేయాలి అనేది కూడా చెప్పారంట. That is called కర్మ అండి. ఎంత క్లియర్గా వాళ్ళ కర్మను వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు అనేది వాళ్ళ కర్మను బట్టే ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ఎవరైతే కలెక్టివ్స్ ఉన్నారో వాళ్ళు ప్రొటెక్టెడ్. వాళ్ళు ధర్మంగా ఉన్నప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి అవకాశం లేదు. వాళ్ళు ఎంత ప్లాన్గా చేసుకున్నా సరే అది వాళ్ళ కర్మే అవుద్ది. ఓకేనా? 4 is a significant అండి, 3 is a significant. ముగ్గురు విషయంలోని కూడా డబ్బులు పోగొట్టుకున్నారండి. ఒక ఓల్డ్ పర్సన్ దారి చూపించారంట 9 మందికి. ఓకేనా? అండ్ మనీ కోసం ఫీమేల్ ఎవరైతే ఉన్నారో, ఫెమినైన్ ఎనర్జీ ఎవరైతే ఉన్నారో ఎలాగైనా సరే రిలాక్స్ చేసేయాలి అని అనుకున్నారంట. న్యూ బిగినింగ్ అండి. ఇంట్లో ముగ్గురు ఫెమినైన్, ఒక మేల్ పర్సన్. ఓకేనా? Window is a significant. Window బయట నుంచి మాట్లాడుకుంటున్నారంట. విండో బయటకు వెళ్ళి అంటే ఇంటి బయటకు వెళ్ళి మాట్లాడుకుంటున్నారంట. స్టెప్స్, చైర్స్, ఓకేనా? And chain, display, steps. Okay, steps turning ఉంటుంది కదా, ఎక్కిన తర్వాత ఒక టర్నింగ్ తీసుకునేటప్పుడు మధ్యలో స్పేస్ ఉంటుంది కదా స్టెప్స్ మెట్ల పైన, అక్కడ నుంచొని మాట్లాడుకుంటున్నారంట ఏం చేయాలి అని చెప్పి. He is a significant అండి. టైం కోసం చూస్తున్న ఇద్దరు హీలు అంటే ఇద్దరు మేల్ పర్సన్స్ మీ విషయంలో టైం కోసం చూసారంట. ఎలాగైనా సరే పరువు తీయాలి, ఎలాగైనా సరే ఇంకా గొడవ పెట్టుకోవాలి అని చెప్పి, ఇంకెనక తిరిగి చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి మీరు సెటిల్ అయిపోతున్నారు, మీరు డబ్బులు సంపాదించేస్తున్నారు, చేతులు మార్చేస్తున్నారు, ఇంక ఇలా ఉండకూడదు, ఎలాగైనా సరే ఏదో ఒకటి క్రియేట్ చేసి ఖచ్చితంగా మీ డ్రీమ్ వైపుగా మీరు వెళ్ళకూడదు, మీ యొక్క ఏదైతే ఉందో ఎగ్జాస్ట్ అయ్యేలా చేసేయాలి, ఇంకా చిరాకు వచ్చేసి మీరు చేస్తున్న పని మానేసేలా చేసేయాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారంట. బట్ ఏంటి అంటే మీ యొక్క సోల్ ఏదైతే ఉందో మీకు కరెక్ట్గా గైడ్ చేస్తుంది. మీ యొక్క వాయిస్ ఏదైతే ఉందో, ఇంట్యూషన్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా గైడ్ చేస్తుంది. ఓకేనా? అండ్ అది కూడా మీ యొక్క బ్లెస్సింగ్స్ అండి. అది ఇంట్యూషన్ అనేది మీ యొక్క బ్లెస్సింగ్. ఎవరైతే మీ విషయంలో ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు, ఎవరు న్యూ బిగినింగ్ చేస్తున్నారు అండ్ వాళ్ళని మీరు క్లియర్గా చూడగలుగుతున్నారు. ఓకేనా? And single I is significant, IECC is significant. ఖచ్చితంగా అయితే హౌస్ విషయంలో ఎవరైతే పార్ట్నర్ ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టలేరండి. హౌస్కి సంబంధించిన వాళ్ళ పార్ట్నర్ని కూడా ఇబ్బంది పెట్టలేరు. అండ్ అడ్వెంచర్స్ లేకుండా చేయాలి, జీవితంలో ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి నలుగురిని ఇబ్బంది పెట్టాలని అనుకున్నారంట. బట్ ఏంటి అంటే వాళ్ళ యొక్క భ్రమలు, ఇల్యూషన్స్ అస్సలు పనిచేయలేదు, అస్సలు వర్క్ అవ్వలేదు, ఏమాత్రం వర్క్ అవ్వలేదు. అండ్ మీరు అడ్వెంచర్స్ చేయకుండా చేయాలని హోమ్ is a significant ఇద్దరు విషయంలో ఇన్వాల్వ్ అయ్యి అందరూ కలిసి, అండ్ ఇక్కడ మేల్ పర్సన్ ఎవరైతే ఉన్నారండి వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలి అని అనుకున్నారు. కాన్షియస్గానే స్పృహలో ఉండే. Letter N is a significant. And ఇద్దరు ఎన్నులు మీ విషయంలోని, గ్రూప్ ఆఫ్ పీపుల్స్ విషయంలోని ఇద్దరు ఎన్నులు కలిసి అనుకున్నారు అందరి జీవితాల్ని తలకిందులు చేసేసి వాళ్ళు సేఫ్ అయిపోవచ్చు అని. అండ్ వాళ్ళు ఏదైతే అనుకున్నారో అది ఇల్యూషన్ కాదండి. ఓకేనా? అది నిజమే. మీరు అనుకుంటుంది నిజమే, వాళ్ళు అనుకుంటుంది నిజమే. గతంలో ఉంచాలని ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దానికి అసలు అవకాశం లేదు, ఛాన్సు లేదు. గతంలో జరిగింది ఏదైతే ఉందో అది అసలు మ్యాటరు కాదు. అండ్ అదంతా క్రియేషన్ అని కూడా అందరికీ తెలుసు. అండ్ దాని గురించి మాట్లాడడం వల్ల కొత్తగా మీరు ఏదో క్రియేట్ చేసి మీరు గతంలో ఉంచడానికి ప్రయత్నిస్తున్నారు అండ్ గతంలో వాళ్ళ పరువు తీయడానికి ప్రయత్నించారు, అది పనిచేయలేదు, మళ్ళీ ప్రస్తుతం ప్రయత్నిస్తున్నారు అన్న విషయం కూడా అందరికీ తెలుసు. ఓకేనా? ఇప్పుడు మీరు ఇంకొకరికి కలెక్టివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి చెప్పడం వల్ల క్లియర్గా చెప్పినా చెప్పించినా క్లియర్గా అందరికీ అర్థమైపోతుందండి. అందరికీ తెలుసు, బట్ సైలెంట్గా ఉన్నారు అంతే. ఎవరు చేస్తున్నారో తెలుసు, ఎవరు చేయిస్తున్నారో తెలుసు. ఇప్పుడు ఇంకా క్లియర్గా అర్థమైంది. స్టార్ లాగా ఉన్న క్లారిటీ ఇప్పుడు ఒక పెద్ద సైజ్ మూన్ లాగా వచ్చేసింది, అంత క్లారిటీ వచ్చేసింది. ఎక్కడో చిన్న స్టార్ లాగా ఉండేది. ఓకేనా? ఎస్ వీళ్ళే అని. కానీ ఇప్పుడు ఫుల్ క్లారిటీ ఇచ్చేసారు మీరే. ఎవరైతే కార్మిక్స్ ఉన్నారనండి వాళ్ళే ఇదంతా క్రియేట్ చేశారు, వాళ్ళే ఇదంతా చేశారు, వాళ్ళే వీళ్ళు ముందుకు వెళ్లకుండా చేశారు, వాళ్ళే మర్యాద తీయడానికి లేదా హ్యాపీ ఎండింగ్స్ లేకుండా చేయడానికి, వెడ్డింగ్స్ ఇబ్బంది అయ్యేలాగా చేయడానికి చేశారు అన్న విషయం క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పుడు మళ్ళీ అవకాశంగా తీసుకోవడానికి అవకాశం లేదు, గతంలో ఉంచడానికి అసలు ఛాన్స్ లేదు, గతంలో అవకాశంగా తీసుకోవడానికి అవకాశం లేదు. ఓకేనా? జీరో, అందుకని జీరో చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఎందుకంటే వాళ్ళు ఎంత క్రియేట్ చేసినా సరే వాళ్ళు ఇప్పుడు సంజేసి చెప్పుకోవడానికి ట్రై చేస్తున్నారు. అప్పుడు అది చేసాం, ఇది చేసాం, నథింగ్.
అది అసలు మీకు నథింగ్ అండి. ఓకేనా? అండ్ మీరు ఈ ప్రాసెస్లో లెర్న్ అయ్యి మీరు స్ట్రాంగ్ అవ్వాలి. వాళ్ళు మిమ్మల్ని గేమ్ ఆడి, మీతో ఆటలాడి, మీ యొక్క ఎమోషన్స్తో ఆటలాడి వాళ్ళు మిమ్మల్ని తొక్కేశాము అన్న ఇదిలో ఇంకా భ్రమలోనే ఉన్నారు. నిజానికి మీ దేవుడు వాళ్ళని వినియోగించుకొని ఏదైతే ఆటని వాళ్ళు అనుకున్నారో వాళ్ళని వినియోగించుకొని మిమ్మల్ని ఇంకా ధైర్యవంతుల్ని, ఇంకా స్ట్రాంగ్గా ఎమోషనల్గాను, ఫిజికల్గాను, ఇంకా మెంటల్గాను మిమ్మల్ని ఇంకా స్ట్రాంగ్ చేశారు. ఇప్పుడు మీరు ఏదైనా సరే, ఎలాంటి సిచ్యువేషన్ అయినా, ఎలాంటి మనుషులనైనా హ్యాండిల్ చేయగలిగే క్యాపబిలిటీ మీకుంది. వాళ్ళు మిమ్మల్ని ఏదో చేయటం కాదు, మీ దేవుడే వాళ్ళని ఉపయోగించుకొని మిమ్మల్ని స్ట్రాంగ్ చేశారు. లైఫ్ అంటే ఇది, బతుకంటే ఇది. నమ్మితే ఈ విధంగా మోసం చేస్తారు. ఓకేనా? నమ్మించి గొంతు కోసే వాళ్ళు ఇలా ఉంటారు, మీ మంచి కోరేవాళ్ళు వీళ్ళు, మీ చెడు కోరేవాళ్ళు వీళ్ళు అని చెప్పి మీకు తెలిసేలా చేశారు. జీవితం విలువ అర్థమయ్యేలా చేశారు. ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు మీరు జీవితం మీద చాలా సీరియస్గా ఉన్నారు. ఇంతకు ముందు మీరు అంత సీరియస్గా ఉండేవాళ్ళు కాదు, అంత పట్టించుకునేవాళ్ళు కాదు. ఓకే ఓకే అన్నట్టుగానే ఉండేవాళ్ళు, ఏదైతే అది. నో, ఇప్పుడు ఒక పక్క దారి ఉంది, పక్క రూట్ ఉంది, ఇది చెయ్యాలి, ఇది నేను చేయగలను, ఇది నాకు తెలుసు, నేను ఇది చేస్తాను. ఈ క్లారిటీ, ఈ ధైర్యం, ఏదైనా మీరు ఒకరే నిలబడగలరనే ఒక స్టామినాని మీకు ఇచ్చారు మీ దేవుళ్ళు. ఓకేనా? ఇక్కడ గతంలో మిమ్మల్ని ఉంచేసి మీతో ఫైట్ చేసేసాం అనుకున్న వాళ్ళంతా కూడా వాళ్ళ భ్రమల్లో ఉన్నారు. ఇంకా మీతో గొడవ పెట్టుకోవాలని ఇప్పుడు ట్రై చేస్తున్న వాళ్ళకి అవకాశం లేదు. అండ్ ఎవరైతే ఎగరాలి అని అనుకుంటారో ముందు వాళ్ళు బోర్లా పడతారండి. మీ విషయంలో గొడవ పడాలని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు బోర్లా పడతారు. 6 ఫిక్స్ అండి. మైండ్ గేమ్ ఎవరైతే ఆడుతున్నారో వాళ్ళు సాధించింది శూన్యం. ఇంట్లో వాళ్ళు మైండ్ గేమ్లు ఆడి సాధించింది శూన్యం. మైండ్ గేమ్లు ఆడి ఇంట్లోకి రావాలి లేదా మైండ్ గేమ్లు ఆడి గొడవ పడాలి అనుకున్న వాళ్ళు, వాళ్ళ యొక్క మోచేయి ఈ విధంగా ఉంది. అసలు వాళ్ళ బ్రెయినే సగం వారు వాడుతున్నారు, సగం ఇంకొకరు వాడుతున్నారు. అసలు ఆ బ్రెయినే వారిది కాదు. ఇక్కడ 7 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఆ 7 మెంబర్స్కి మెదడు మోకాళ్ళలోకి వచ్చింది, మోచేతిలోకి వచ్చింది. మోకాలు కనిపించట్లేదండి. మోకాల్లో ఉన్న మెదడు కనిపించట్లే, మోకాళ్ళు కనిపించట్లే. మీకు మీ విషయంలో కనుక మైండ్ గేమ్స్ ఆడితే ముందు నిలబడడానికి వాళ్ళకి కాళ్ళు ఉండవు. ఓకేనండి? వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడలేరు అని ఏంజిల్ చెప్తున్నారు. ఓకేనా? ఖచ్చితంగా. అండ్ వీళ్ళంతా ఎవరు అంటే థింగ్ నథింగ్. ఇంటిని తలకిందులు చేసేయాలి అనుకున్న వాళ్ళు సాధించింది నథింగ్. ఇంట్లో వాళ్ళే, రిలేటివ్సే, తెలిసిన వాళ్ళే, కుటుంబీకులే ఎవరైతే అనుకుంటున్నారో సాధించింది నథింగ్. ఓకేనా? ట్రస్ట్ ఆన్ the divine అండి. డివైన్ గైడెన్స్లో వెళ్తున్న వాళ్ళని, నమ్మకంతో ముందుకు వెళ్తున్న వాళ్ళని ఎవరూ ఆపలేరు.
The ultimate is controller. అందరినీ కంట్రోల్ చేసేది ఆ డివైన్ ఒకరే. ఇక్కడ ఎవరి జీవితాలని ఎవరు కంట్రోల్ చేసేయలేరు, అదొకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఎవరి పనిని నెమ్మది చేయలేరు, ఎవరి లైఫ్లో దేన్ని కూడా క్రియేట్ చేయలేరు, ఎవరి అమాయకత్వాన్ని అవకాశంగా తీసుకోలేరు. ఆ రోజులు అయిపోయాయి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And me I'm protected, I'm blessed అని కామెంట్ చేయడం మర్చిపోద్దు. అండ్ మిమ్మల్ని ఎవరైతే ప్రొటెక్ట్ చేస్తున్నారు, గైడ్ చేస్తున్నారు, మెంటరింగ్ చేస్తున్నారు, అప్పటి నుంచి ఇప్పటిదాకా మీ తోడుగా ఉండి మిమ్మల్ని నడిపిస్తున్నారు, వాళ్ళకి thanks చెప్పండి, యూనివర్స్కి thanks చెప్పండి, ఓకేనా? Thank you for.